సర్పంచ్గా మీ గెలుపు ఎక్కడ స్టార్ట్ అవుతుందో మీకు తెలుసా? ఎప్పుడైతే మీ ఓటర్స్ చెప్పేది మీరు వినడం స్టార్ట్ చేస్తారో అక్కడి నుండే సర్పంచ్గా మీ గెలుపు స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మీ ఓటర్స్ యొక్క పల్స్ను మీరు అర్థం చేసుకుంటారో అప్పుడు మీకు వచ్చే ఓటు ఒక చాయిస్ కాదు, thank you note. So అందుకోసమే మీరు ఏ వార్డ్లో ఏ ప్రాబ్లం ఉందో, విలేజ్లో ఏం అవసరాలు ఉన్నాయో అసంప్షన్స్ కాకుండా రియల్ నీడ్స్ ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. సో అందుకోసమే మీరు ఒక గ్రామ అవసరాల సర్వే చేయాలి, నీడ్స్ అసెస్మెంట్ సర్వే. సో దానివల్ల ఏమవుతుందనంటే అసలు రియాలిటీ ఏంటిది, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అజంప్షన్స్ ఏంటి, అజంప్షన్స్ కాకుండా రియల్ ప్రాబ్లమ్స్ ఏంటియో మీరు యూజ్ చేసుకొని ఒక టాప్ 5 ఇష్యూస్ని ఐడెంటిఫై చేసి వాటిని మీ లీఫ్లెట్స్లో కానీ, మీ రీల్స్లో కానీ, మీ మేనిఫెస్టోలో కానీ పెట్టుకోవచ్చు. దానివల్ల ఏమవుతుంది, మీరు ఒక డేటా బ్యాక్డ్ పర్సన్గా మీ విలేజ్లో మీకు ట్రస్ట్ కూడా పెరుగుతుంది. సో అందుకోసమే ఒక డీటెయిల్గా వీడియో చేసిన. సో ఈ వీడియోలో మీరు సర్వే ఎలా చేయాలి, ఆ సర్వేని ఎలా యూజ్ చేసుకోవాలి, సర్వేని యూజ్ చేసుకొని ఎక్కువ ఓట్లు వచ్చేటట్టు మీ ఊరిని ఎట్లా మీరు ట్రాన్స్ఫార్మ్ చేయాలి, రైట్? సో డీటెయిల్ వీడియో చేసినా మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. Sreekanth Sir Classes యాప్ని ప్లే స్టోర్లో నుంచి ఇన్స్టాల్ చేసుకోండి. సర్పంచ్ గెలుపు మంత్రం కోర్సు మీకోసమే రెడీగా ఉంది. ప్రతి ఒక్క వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది సర్పంచ్ గెలవడానికి. So see in the course. Bye bye.